మా పెద్దమ్మ ఈరోజు ఏమో చేస్తున్నది పేరట్లా. మా పెద్దమ్మ పేరడు ఏముందో చూద్దాం రండి. ఏం చేస్తున్నావు పెద్దమ్మ పేరట్లా?
ఇగో కాయలు తెంపుకుంటున్నా.
ఏం కాయలు అవి?
బెబ్బరికాయలు.
బెబ్బరి అంటే అవి అలసందలు అంటారు, అవేనా?
అలసంద అవే.
అలసందలు అంటారు బెబ్బరిలు, అవేనా?
అవే.
ఏంటికి మంచిది అవి?
ఆరోగ్యానికి పచ్చి అన్ని తింటే అన్ని మంచి.
మా పెద్దమ్మ పేరు పూల శకుంతల అని అంటారు. ఇంకా చూడండి, ఇవి ఏమేం పెంచినావు పెద్దమ్మ, ఇవి అన్ని చెప్పు మాకు.
ఇగో ఇది పిండి కూర.
ఇది పిండి కూరనా?
తోటకూర.
తోటకూర. ఇది గోంగూర, పుండి కూర.
పుంటి కూర.
పుండి కూర. ఇవి ఉల్లిపాయలు పెంచినావా?
దాన్ని గోంగూర అంటారు. ఉల్లిపాయలు.
ఇదేంది? ఇది చెన్నంగి.
చెన్నంగి ఆకు.
చెన్నంగి. ఇదేంటి? ఇదేం పూల మొక్కలా ఇవి?
పూల మొక్కలు, చామంతులు.
చామంతులా? ఇదేందమ్మా, ఇది చిన్న చిన్న పూలు ఉన్నాయి ఇవి?
చిత్రమూలం అంటారు దాన్ని.
చిత్రమూలం, ఓకే. ఇది ఆరోగ్యానికి మంచిది అంటారు కదా, ఇది తినాలి.
మందు చెట్టు.
ఇది కూర చేస్తారా దీన్ని?
చేస్తాం.
ఇది మందారము.
మందారం.
ఇది మామిడి మొక్క. ఇంత కష్టం ఎట్లా చేస్తున్నావు పెద్దమ్మ నువ్వు?
టాబ్లెట్లు వేసుకుంటున్నా, చేస్తున్నా.
ఎప్పుడు ఎన్నింటికి లేస్తావు రోజు నువ్వు?
5:30.
5:30కు లేస్తావా? అమ్మ అమ్మ, మాకు లేపో మరి.
మీ ఇష్టం ఉన్నప్పుడు మీరు లేస్తారు, మా ఇష్టం ఉన్నప్పుడు 5 గంటలకు నాకు అలవాటు, అదే అలవాటుతో లేస్తాను నేను.
ఈ చెరుకు గడలు ఏం చేస్తావు?
సంక్రాంతికి నా మన్మరాండ్లు నోముకుంటామన్నారు.
సంక్రాంతికి నోముతారా? ఇంకా ఇదేంటి ఇక్కడ పెద్ద చెట్టు, ఇదేంటి చెప్పుదురా?
పసుపు తోట.
ఇదేం చెట్ట ఇది ఇంత పెద్ద?
కందగడ్డ అంటారు దాన్ని.
కందదా? దేనికి చేస్తారు ఇది?
పులుసు పెట్టుకుంటాము, కర్రీ వేసుకుంటాము, కూర వేసుకుంటాము.
ఆరోగ్యానికి మంచిదా? ఈ ఆకులు తినరా?
తినం.
ఆహా, గడ్డలు తింటారా?
గడ్డలు తింటాం.
అక్కడ ఏంది అది తీగ?
బచ్చల తీగ, కాకెర తీగ.
కాకర బచ్చల. అక్కడ తమలపాక అది?
తమలపాకు.
తమలపాకు పెంచుకోవచ్చా ఇంటి దగ్గర?
పెంచుకోవచ్చు.
పెంచుకోవద్దని అంటున్నారు.
ఇగో నాకు తెలియదు, మా ఇంట్లో అయితే మేము వెనకటి నుంచి పెట్టుకున్నాం.
ఇంకా ఇది పసుపా? ఇంతగానో కష్టం చేస్తున్నావా? ఏం ఎరువులు వేస్తున్నావు మరి వీటికి?
ఏమెయ్యం, నీళ్లు పోస్తా.
నీళ్లు ఖాళీ?
ఖాళీ నీళ్లు.
మందులు అవి?
ఏ అయ్యా, మందులు అయ్యా, ఏమయ్యా నేను.
బాగా చేస్తున్నారు. ఇక్కడ ఏంది ఇది ఇంత పెద్దగా చేసిర్రు?
అది పొన్నగంటి కూర అంటాం దాన్ని.
ఇది ఇది పొన్నగంటి కూరనా? పొన్నగంటి కూర దేనికి మంచిది?
ఆరోగ్యానికి, కండ్లకు మంచిది.
కండ్లకు.
కండ్లకు.
పొన్నగంటి కూర.
పొనగంటి కూర.
ఇక్కడ ఇవేంటి పచ్చ పచ్చ పువ్వులు ఉన్నాయి?
ఆ గుమ్మడిది.
గుమ్మడిదా?
గుమ్మడిది అది.
గుమ్మడికాయలు అయితే అవి దేవుడికి కొడతారు కదా.
కొడతాము, తింటాము, అది కూడా హెల్త్కు మంచిది.
గుమ్మడికాయ హెల్త్కు, కండ్లకు, ఆరోగ్యానికి అన్ని
అవును పెద్దమ్మ, గుమ్మడికాయ తింటే మందులు, మనం మందులు వేసుకుంటే పని చేయ అంటారు, కరెక్టేనా?
ఇగో పెద్ద మనుషులు అంటుండ్రేమో కానీ నాకైతే తెలియదు, మేమైతే తింటాం.
తింటారా?
ఆ, తినొచ్చు.
తినొచ్చు. గుమ్మడికాయ తినొచ్చు, మంచిది.
ఆ, వంకాయ, సొరకాయ తినం అంతే, తినం.
ఆ, తినరు. అవును. ఎందుకు తినరు సొరకాయ?
ఈ అది దురద పెడుతుంది అంటారు.
ఓకే. ఆ, ఆ. సొరకాయలు అన్నిట్లో సాంబార్లలో వేస్తూనే ఉంటారు కదా.
అది ఆరోగ్యానికి మంచిగా ఉన్నోళ్ళు తింటారు, ఏమన్నా బీమారి ఉన్నోళ్ళు అప్పుడు తినరు.
ఆ, తినరు.
ఆ, అంతకన్నా ఎక్కువ ఇక నాకు తెలియదు. ఇక చెన్నంగి చెట్టు పచ్చడి చేసుకుంటాము.
చెన్నంగి పచ్చడి బాగుంటుందా?
ఆ, బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది, రక్తం పోస్తుంది.
ఉమ్. ఆ. ఇది ఉసిరి.
అది అల్పలేవుడీలు, అది ఉసిరి అది అల్పలేవుడీలు అంటారు, తినే ఉసిరి అంటారు.
ఇది ఆ, ఆ. ఉసిరి. ఇది మునిగా చెట్టు.
మునిగే చెట్టు. ఆ,
మునిగా కాయలు మంచియా, ఆకు మంచిదా?
రెండు మంచియే, రెండు మంచియే.
రెండు మంచియే. ఆ. మునగాకేమో ఇట్లా ఉంటుంది, పొడుగు కాయలు పొడుగు ఉంటాయి, అవి తింటారు, సాంబార్లు వేస్తారు.
ఆ, ఆ.
ఈ ఆకు కర్రీ చేస్తారు, పప్పు.
పప్పు చేస్తాం, పప్పు చేస్తాం, పొడి కూర చేస్తాం, ఫ్రై చేసుకుంటాం, ఉప్పు కారం చల్లుతాం.
ఆ. ఆ.
ఇక మేము తినేటి ఇక అవి చెప్తున్నా.
ఓకే. ఇది తులసి చెట్టు, తులసి వనం,
ఇగో ఈ తులసి చెట్టు ఇది. అది లక్ష గుత్తులది.
లక్ష గుతులు ఇవి.
అవతల చెట్టు లక్ష గుత్తులది.
ఆ.
అది గులాబీ చెట్టు.
అది
అది సీతాఫలాలు గని.
సీతాఫలాలు. ఇది గులాబీ, ఇది తమలపాకు.
ఆ,
ఆ. గన్నేరు, సీతాఫలం.
ఇది నందివర్ణం చెట్టు.
ఇది నందివర్ణం.
ఆ,
ఇట్లే కట్ చేసిర్రు, పువ్వు పురుగు అయింది.
కట్ చేస్తున్నాము నిన్న, పువ్వులు వస్తాయి దానికి.
ఆహా.
వాటికే మందు మాకు ఏం పెట్ట నీ
ఇది స్టార్, స్టార్ పూల్, స్టార్ పండ్లు.
స్టార్, స్టార్ పండ్లది.
ఇక్కడ అవుతున్నది కదా, ఇక్కడ అవుతున్నది.
అవుతున్నాయి,
ఇగో స్టార్ పుల్లగా ఉంటుంది కదా ఇది, ఉప్పు కారం వేసుకున్నాలే.
అవుతున్నది, స్టార్ అవుతున్నది. పుల్లగా ఉంటుంది. ఉప్పు కారం వేసుకొని తింటాం. స్టార్ అవుతున్న ఫస్ట్
అక్కడ అమ్ముతుంటారు, మార్కెట్లో అమ్ముతుంటారు
60 రూపాయలకు పావు.
పావు. ఇంకా ఇక్కడ అవుతున్నది, ఇగో ఇదిగో ఇదిగో.
ఆ, అవుతున్నాయి, అవుతున్నాయి.
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఈసారి ఫస్ట్ ఖాతా.
ఫస్ట్ కథనా?
ఆ.
ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు ఇది పెంచి?
ఓ ఇది సంవత్సరం అయిపోయి, ఆ సంవత్సరం నర
సంవత్సరంలోనే ఖాతా, సంవత్సరంన్నరలో ఖాతాకు వచ్చేసిందా?
ఖాతాకు.
ఇది ఉసిరి.
ఇది అదే అల్పలేవుడీలు అంటాం, తినే ఉసిరి, అది కూడా అదే.
ఉసిరి ఉసిరి ఉసిరి.
ఆ.
ఇక్కడ పసుపు. ఇది money plant, money plant.
మళ్ళీ ప్లాంట్.
ఇవేంటి కాయలు అవుతున్నాయి? మణికాయలా?
అవి బచ్చలకాయలు, అవి కావు, తినరు అవి.
బచ్చలి కాయ. ఇక్కడ వెనకాల ఏం పెట్టినావు?
కొబ్బరి చెట్లు, కొబ్బరి
కొబ్బరి.
కొబ్బరి చెట్లు పెట్టినా, నిమ్మ చెట్టు పెట్టినా, మామిడి చెట్టు పెట్టినా, అరటి చెట్లు పెట్టినాం, కూర అరటి, కూర అరటి పెట్టినాం, గులాబీ మొక్కలు, కలవాన్, aloe vera, aloe vera.
కొబ్బరిది, మామిడి, అరటి. అరటిది కూడానా? ఇదేంది? ఇది కలవంద, aloe vera, aloe vera, aloe vera, aloe vera.
అది ఇక జుట్టుకు పెట్టుకుంటాము ఆ జ్యూసు, అలవేరాను జుట్టు పెట్టుకుంటాము.
ఇది అలవేరా. జుట్టు పెడతారా తలకు?
అది ఏదున్నా నెత్తిలో పోతుంది.
ఇంకా నిమ్మ, జామ,
నిమ్మ చెట్లు, మామిడి చెట్లు, జామ, దాలిమ్మ,
దానిమ్మ, దానిమ్మ ఇది,
అది దాలిమ్మ,
ఇది దానిమ్మ, ఇది మామిడి, ఇది అరటి.
మామిడి, అరటిది, కూర అరటిది అది.
అరటికాయలు అయినాయి ఎప్పుడైనా? గెలలు ఎన్ని గెలలు అయినాయి?
అయినాయి, గెలలు అయినాయి, తిన్నాం. ఒక్కటి అయింది, నిరుడే పెట్టినాం కదా మోయడే, ఒకటేసారి ఒక గెల అయింది.
ఇది ఏంది? ఇది అల్లం, అల్లం ఇది.
అల్లం.
ఇది
అది సరస్వతి చెట్టు అంటారు.
దేనికి మంచిది?
దానికి తింటాము, పచ్చళ్ళు వేసుకుంటాం.
తింటారా?
పిల్లలకు చదువు రాని వాళ్ళకి అది పెడతారు.
ఇది సపోటా, ఇది సపోటా.
సపోటా
ఈ మొక్కలన్నీ ఎక్కడికి వెళ్ళి తెచ్చినావు నువ్వు?
అన్నీ ఇక ఇంట్లోనే పెంచిన నేను.
తెచ్చుకున్నావా? కొబ్బరి చెట్లు కొన్నారు.
కొన్నాం.
కొబ్బరి, సీతాఫలం.
ఇక అవన్నీ ఇక
అవో ఇక్కడ కంది చెట్టు కూడా పెంచుతున్నావా?
కందికాయ నా మన్మలు తింటారని.
కందికాయలు మన్మలు తింటారు.
ఇగో ఇది మాసపత్రి.
మాసపత్రి ఏది? ఇది, ఇది మాసపత్రి.
ఇగో ఇది మాసపత్రి.
ఏం చేస్తారు దీంతో?
వినాయకునికి పెడతాం
వినాయకుడికి పూజకు, పూజకు.
పూజకి. బిజీ. ఇక బచ్చల కూర తింటాము, పప్పులకు పువ్వులు తెంపుకుంటాము అవి మా ఇక అన్నీ మా ఇంట్లో మాకు.
పూజకు పూజ పూలు కొనరు మీరు, మీరు పెంచుకుంటారు, మీరే పూజ.
మేము కొనం, మేము గోరంటాకు చెట్టు ఉన్నది.
గోరింటాకు కూడా ఉందా? ఎక్కడుంది?
అగో పో, ఇంకా జర ముందుకు పో.
ఇక్కడ ఉందా? ఇది గోరింటాకా?
ఇది గోరంటాకు.
ఇక్కడ పందులు కూడా ఉన్నాయి, పందులు ఉన్నాయి. ఇదేంది? ఇది శ్యామ, శ్యామ దేనికి శ్యామది?
శ్యామ పొట్లాలు కట్టుకుంటాం, పప్పులు వేసుకుంటాం.
ఇదంతా తులసి చెట్టు బాగానే ఉన్నాయి ఇక్కడ.
తులసి వనము, వనం మంచిగా ఉంటుంది అంట అని పెడతాం.
తులసి వనం. పాములా వేస్తాయా మీకు ఇక్కడ ఇంత అంత ఇది ఉంది?
ఇగో ఇగో ఇది చెట్టు బచ్చల కూర అంటాం, పప్పులు వేసుకుంటాం, పొడి కూర వేసుకుంటాం.
ఏది ఏది
ఇగో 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 ఇది పొడవు పొడవు ఆకున్నదా?
ఏది?
ఇగో ఇది పొడుగు పొడువు ఆకు, అది అది
ఇదా? ఇదా? దీన్ని మొగ్గ బచ్చలు అంటారా?
చెట్టు బచ్చలు అంటాం.
చెట్టు బచ్చలి. ఆహా, కర్రీ చేస్తారా?
కర్రీ చేస్తాం, పప్పు చేస్తాం, పొడి కూర వేసుకుంటాం, పచ్చడి నూరుతాం.
పప్పు. ఇంకా టమాటా చెట్టు, టమాటా చెట్టు.
పో పో పడు.
ఇది గోరింటాకు.
గోరంటాకు.
ఎర్రగా పెట్టుకుంటారు కదా?
ఎర్రగా పెట్టుకుంటాం చేతులకు.
చేతులకు. మీ లేడీస్ ఎక్కువ పెట్టుకుంటారు కదా?
మేము ఆషాఢ మాసం తప్పనిసరి పెట్టుకుంటాం.
నువ్వేమన్నా ఇవి అమ్మ అక్కడ కూడా ఉన్నది కదా, అది ఏంది గుమ్మడిది?
గుమ్మడిది.
అటు కూడా ఉంది.
ఉన్నది. గుమ్మడి చెట్టు, చెన్నంగి చెట్లు.
మరి ఎవరికన్నా ఇస్తావా, మీరే తింటారా లేకుంటే అమ్ముతా మార్కెట్లో?
ఏమో అందరికి వంచుతా, ఎవ్వరికి ఇయ్యని అనా.
అందరికి వస్తావా?
అందరికి వంచుతా. అడిగిన వాళ్ళు ఆ మార్కెట్లో అమ్మేటంత మేము పెట్టుకోం, దానం చేస్తా.
మార్కెట్లో అమ్మారు కదా? త్రిదళమా?
త్రిదళం.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటారు.
పణం.
ఇదే కదా? ఇదే కదా దేవుడికి పెట్టి చదువుతారు, బిల్వాష్టకం చదువుతారు.
అదే. అదే.
ఇదేంది అమ్మా తీగ పెద్దమ్మ?
ఇది బొక్కలకు మంచిది, పచ్చడి చేసుకుంటాము.
దీన్ని ఏమంటారు? నల్లేరు అంటారా?
నల్లేరు అంటాం.
నల్లేరు కాదు, దీన్ని వజ్రవల్లి అంటారు. వజ్రవల్లి, వజ్రవల్లి అంటారు సంస్కృతంలో.
ఇక నాకు తెలియదు కానీ మేము తెలుగులో మా ఇంట్లో అయితే మేము ఇదే అంటాం, నల్లేరు అంటాం.
నల్లేరు అంటారా? నల్లేరు. ఏం చేస్తారు దీంతో?
దీనికి పచ్చడి చేసుకుంటాం తీసి.
పచ్చడి మంచిది, ఇరిగితే అతుకుతాయా?
బొక్కలకు మంచిది, అతుకుతాయి. తోటలు కూడా పెడతారు, కానీ ఇది మా ఇంట్లో పెట్టుకున్నా నేను.
అవునా? మా పెద్దమ్మ పేరడి రోజు వారిగా ప్రతిరోజు పని చేస్తూనే ఉంటుంది, అన్నీ పెంచుతూనే ఉంటుంది.
ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
పూజ.
మీరు కూడా ఇలాగే ప్రతిరోజు మీ ప్రకృతిని పరిరక్షించుకోండి. మనకు ఇంట్లోకి కావాల్సిన కూరగాయలు, ఆకుకూరలను పెంచండి. ఎలాంటి ఎరువులు లేకుండా సాగు చేసి మీ ఆరోగ్యాలను పరిరక్షించుకోండి. ఓం నమ శివాయ. పెద్దమ్మ ఉంటా, మళ్ళీ వస్తా ఎప్పుడన్నా ఏమన్నా తెలియని విషయాలు అడిగి తెలుసుకుంటా చెప్పాలి.
సంతోషం.